రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చి గుజరాత్ నుంచి తీసుకొచ్చిన జింజువా అండి. మనం గుజరాత్లో దేశీ వెరైటీ జింజువా grass ఇది. మనకి ఆవులు, గేదెలు, అలాగే మేకలు, గొర్రెలు కూడా ఈ గడ్డిని అయితే ఇష్టంగా తింటాయి. దీనికి చాఫ్ కట్టర్ అనేది మనకి అవసరం లేదు. అదేవిధంగా ఇది గడ్డి చూసుకుంటే మనకి కోత అనేది మొదటి పాతుకున్న తర్వాత అయితే రెండు నెలలకి కోసుకోవాలండి ఫస్ట్ కటింగ్. దాని తర్వాత నుంచి ప్రతి ఇరవై ఐదు రోజుల నుంచి మీకు ముప్పై ఐదు రోజుల్లో అయితే మనం అయితే కోత అయితే కోసుకోవచ్చు. ఈ జింజువా grass మనకి ఏంటంటే ఖాళీ ఓపెన్ ప్లేస్లో అనేది అయితే ఇది వరి దుబ్బు ఏ విధంగా అయితే చేస్తుందో ఆ విధంగా అయితే దుబ్బు చేస్తుంది. మేమైతే ఇది కొబ్బరి తోటలో ఏ విధంగా వస్తుంది అనే దానికోసం ఒక పరిశోధన ప్రకారంగా దీన్ని ఈ కొబ్బరి తోటలో అయితే నాటడం జరిగింది. అయితే జింజువా grass మనకి ఇరవై ఐదు రోజుల్లో ఎంత వేగంగా అయితే వస్తుందో దీంట్లో కలుపు బెడదని ఈ grass కలుపుని తట్టుకోలేదండి. కలుపు పక్కన ఉన్నప్పుడు ఏంటంటే ఈ గ్లాస్ ఈ గడ్డి అనేది అణగారిపోతూ ఉంటుంది. దానికోసం ఏంటంటే దీంట్లో మనం కంపల్సరీ ఖచ్చితంగా కలుపు యాజమాన్యం అయితే మనం ఖచ్చితంగా చేసుకుంటూ ఉండాలి. అది మొదటి కోత తర మొదటి కోత మనం పాతుకున్నప్పుడు మధ్యలో ఇరవై ఒక్క రోజు తర్వాత ఒకసారి అట్లా మనం కలుపు తీసుకోవాలి. అదేవిధంగా మళ్ళా నెల పదిహేను రోజుల దగ్గరలో ఒకసారి రెండుసార్లు అట్లా కలుపు తీసుకుంటే సాధ్యమైనంత మట్టు గడ్డి ఎదిగిపోవడం వల్ల కింద నీడ ఉండటం వల్ల ఎక్కువ కలుపు అనేది రాదు. కానీ మేము ఇది కొబ్బరి తోటలో ఓన్లీ బోదులు గట్లు ఎక్కేసి బెడ్స్ పైన అయితే పెట్టడం జరిగింది. చూస్తున్నది మొత్తం అంతా కొబ్బరి తోట. అయితే తోట మరీ ముసురుగా ఉండదు, కొద్ది అంటే వెలుతురు ఎండ కొద్ది వచ్చే విధంగా ఉండడం ప్లేసుల ప్రకారం చూసి అయితే దీంట్లో పెట్టడం జరిగింది. ఈ విధంగా ఏంటంటే కొబ్బరి తోటల్లో కూడా కొద్ది జింజువా grass అనేది వస్తుంది, కానీ ఖాళీ ప్లేసుల్లో వచ్చినంత బాగా అయితే ఇందులో కొబ్బరి తోటలో రాదు. కానీ మీరు ఖాళీ ప్లేసుల్లో పెట్టుకున్నా కూడా కలుపు అనేది మనం ఖచ్చితంగా తీసుకోవాలి. మేము దీనికి ఏంటంటే యూరియా కానీ డిఏపీలు ఏమీ వాడలేదండి. దీనికి గోకృపామృతం అని చెప్పేసి ఒక కల్చరే వాడాం. ఇది ఇప్పుడు present already two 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 and half months పైనే దాటింది. అయితే జింజువా తోటి వచ్చిన మెయిన్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఎవరైనా సరే మీరు ఇరవై ఐదు రోజులు ముప్పై రోజుల్లో కోసుకుంటారో, మేము విత్తనం పర్పస్ రైతులకు సప్లై చేయడం కోసం అనేది. రెండోది ఇది ఇప్పుడు జూన్ జూలై నెలలో ఇప్పుడు దగ్గరలో రావడంలో మాకు ఇప్పుడు వరకు ఆర్డర్స్ లేకపోవడం, దీన్ని కట్ చేయకపోవడం, ఆటోమేటిక్గా ఈ కింద గడ్డి రెండు నెలలు దాటిన తర్వాత నుంచి లావుగా ఉన్న గడ్డి మళ్ళీ సన్నబడిపోయి దుబ్బు అనేది చనిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇరవై ఏళ్ళు బతుకుతుంది అనేది నిజమే, కానీ దానికి కంపల్సరీ మీరు యాజమాన్య పద్ధతుల్లో కలుపు అనేది కంపల్సరీ తీసుకోవాలి. అదేవిధంగా మీరు కోత అనేది కూడా ఎక్కువ రోజులు ఉంచితే దీంట్లో ఉన్న పోషకాలు అనేవి అంత ఎక్కువగా ఉండవు. ఇది చూస్తున్నారు కదా, ఇది బాగా ముదిరింది. ఇది విత్తనానికి ఇది సరిపోద్ది. ఇది ఇరవై ఒక్క రోజుదండి. ఇది ఆల్రెడీ మేము కోత కోసిన తర్వాత, అంటే దీంట్లో కలుపు అనేది ఎక్కువ ఉంది, అది తీర్చలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు కొద్ది వర్షాలు పడ్డాక నేల మెత్తబడిందని చెప్పేసి ఇప్పుడు ఆల్రెడీ తీస్తున్నాం. ఇందులో ఆల్రెడీ ఇది కట్ చేసి ఇరవై ఒక్క రోజు అయిందండి. కట్ చేసిన తర్వాత అయితే grass ఇరవై ఒక్క రోజుకైతే ఈ విధంగా ఎదిగింది. అంటే మనం యూరియా కానీ ఏదైనా మనం పెస్టిసైడ్స్ ఏదైనా వాడుకుంటూ ఉంటే సరిపోద్ది. అంటే మేము ఇది న్యాచురల్ ప్రొసీజర్లో ఉంచుదాం, ఏ విధంగా వస్తుంది అనేది ఒక ప్రయోగం మీద అయితే దీన్ని ఉంచడం వల్ల దీనికైతే మనం ఇప్పుడు యూరియా డిఏపి లాంటివి ఏమి లేదు, అట్లాంటివి కానీ లేదంటే ఘనజీవామృతాలు కానీ అట్లాంటివి ఏమన్నా ఇచ్చుకున్నా కూడా ఈ grass అయితే ఇంకా ఫాస్ట్ గ్రోత్ అయితే వస్తుంది. మీరు చూస్తుంది ఇది వచ్చేసి ఫ్రంట్ ఇదంతా కూడా నెల రోజులు అయిందండి. ఇదిగో పైనంతా కొబ్బరి తోట, కొబ్బరి చెట్టుకి దగ్గరగా కాకుండా రెండు కొబ్బరి చెట్లకి మయంగా ఒక సాలు విధానంలో వేసాం. ఈ దుబ్బు దుబ్బు కూడా మీకు ఈ విధంగా వరి దుబ్బు ఏ విధంగా అయితే వస్తుందో అట్లా ఈ విధంగా దుబ్బు అయితే వస్తుంది. మనకి పిలక్కి పిలక్కి మధ్య అడుగు దూరం ఉండేలాగా బోధుకి గట్లగా రెండు వైపులా అయితే పాతడం జరిగింది. ఈ పిలక పిలక మధ్య ఒక అడుగు దూరం ఉన్నప్పుడు మనం దూరం ఎక్కువగా ఉంటుంది, కానీ రెండు కూడా దుబ్బు ఇలా విడదీసినప్పుడు ఆ రెండింటి మధ్య దూరం అనేది మనకి పెద్ద ఏం కనిపించదు. అడుగు దూరం అనేది సింపుల్గానే కవర్ అయిపోతుంది. ఇవన్నీ కూడా కింద నుంచి అయితే మనం కోత కోసిన తర్వాత మనం నీరు ఆరుతడి విధానంలో ఇచ్చుకోవాలండి. మొత్తం నీరు నిలబడి ఉండే దాంట్లో అయితే ఈ గడ్డి అనేది అంటే మనకి బంక నేలలో ఉండే నీరు తేమ ఆరకుండా ఉండే నేలల్లో అయితే ఈ గడ్డి అయితే అసలు రాదు, చనిపోతుంది, పిలకలు అనేవి సరిగ్గా చేసుకోదు. మొత్తం మీద అంతా కూడా మేము కోసిన తర్వాత ఇది ఆరు రోజులు దాటిందండి. ఇది ఆరు రోజుల క్రితం కోసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మీది అరటి చెట్లు ఆల్రెడీ పక్కన ఒక రెండు పెద్ద చెట్లు అనేవి ఉండేవి. వీటి ఆకులు నీడ వల్ల ఈ కింద ప్రాంతంలో పాతినవి చాలా వరకు కూడా కొన్ని దుబ్బులు అనేవి చనిపోయినాయి. ఈ అరటి చెట్టు ఇప్పుడున్న దాని ముందు ఆల్రెడీ మూడు నాలుగు గెలలు, రెండు మూడు గెలలు యువతల సైడ్కి అయితే ఉన్నాయి. ఈ ఉన్న ప్లేస్ ఇదంతా కూడా నీడ ఎక్కువగా ఉన్న ప్లేసుల్లో కూడా బతకదు అనడానికి ఇదొక ఉదాహరణ. మీరు అరటి చెట్లకి ఆ పైన ఉన్న ప్లేస్కి ఇప్పుడున్న అరటి చెట్టు కదండి, ముందు ఆల్రెడీ దీని ముందు ఆల్రెడీ నరికేసాం. రెండు గెలలు ఈ సైడ్కి రెండు చెట్లు వచ్చినాయి అన్నమాట. ఆ రెండు చెట్లు ఆకుల నీడ వల్ల కూడా ఈ విధంగా అయితే గడ్డి చనిపోవడం జరుగుతుంది. దీనికి ఖచ్చితంగా ఏంటంటే తెరుపు అంటే ఖాళీ చిలకలు ఉండే ప్రదేశాల్లో అయితే ఈ జింజువా అనేది మనకి బాగా రావడం ఉంటుంది. అదేవిధంగా ఈ దీన్ని వాడేటప్పుడు కూడా మనం నలభై ఐదు రోజులు దాటిన తర్వాత రెండు నెలలు ఆ గ్యాప్లో వాడినప్పుడు దీంట్లో పోషకాలు అనేవి అంత ఫుల్గా ఉండదండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది మొత్తం ముదిరిపోయిన గడ్డి. ఇది ఆల్రెడీ మేము మూడు నెలలు అయ్యింది. దానివల్ల బాగా పైన మాత్రమే ఇది పసరుంది, మిగతా కాడంతా కూడా లావెక్కిన కాడ కూడా మళ్ళీ సన్నబడిపోయింది. ఇది విత్తనానికి పాతే మనకి విత్తనం ఇది ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే మొలిచే అవకాశం ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియో కోసం ప్లీజ్.